Good morning అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఈరోజు vlog అయితే మార్నింగ్ vlog అండి. పిల్లలకైతే ఈరోజు Holiday ఇచ్చారు కదండి, friday. పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారండి. సో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి కొద్దిగా వెరైటీగా చేయాలి కదండి. మధ్యాహ్నం లంచ్లోకి కొద్దిగా స్పెషల్గా చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇప్పుడే లేచారండి. పిల్లలకైతే మార్నింగ్ లేవగానే రాగి జావ చేసి ఇచ్చానండి, తాగుతున్నారు. ఈ లోపు అయితే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నానండి. దోశ పిండి కలిపి పెట్టుకున్నానండి. పల్లీల చట్నీ కూడా చేసి పెట్టుకున్నాను. ఓకే అండి, రెగ్యులర్ వేసుకుని దోశలు కాకుండా ఈసారి కొద్దిగా వెరైటీగా వేసానండి. మినప్పప్పు, జొన్నలు, మెంతులు నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్నానండి నైటే. మార్నింగ్ అయితే దోశలు వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఓకే అండి, దోశలు అయితే వేసాను. మా పాప అయితే తింటుందండి, వేడి వేడి తింటుందండి మా పాప అయితే. మా బాబు అయితే ఇప్పుడు ఇంటికి రాలేదండి, ఇంకా ఆడుకుంటానే ఉన్నాడు. ఓకే అండి, బ్రేక్ఫాస్ట్ అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్కి అయితే చికెన్ కర్రీ, బగారా రైసు, పచ్చి పులుసు చేస్తున్నానండి. మా పిల్లలకైతే చికెన్ గ్రేవీ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువ గ్రేవీ వాళ్ళకి కలుపుకొని తినేలాగా చేస్తానండి. ఓకే అండి, ముందుగా అయితే చికెన్ని 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని కొద్దిగా పసుపు, నిమ్మరసము, ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొని పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేశానండి. రెండు స్టవ్లు ఆన్ చేసి రెండు స్టవ్ల మీద పెట్టేశానండి. రెండు కడాయిలు, ఒక స్టవ్ మీద రైస్, ఒక స్టవ్ మీద కర్రీ చేద్దామని. తొందర తొందరగా పని అవుద్ది. అసలు అసలు చాలా ఎండలు ఉన్నాయండి బయట. మనం కిచెన్లో అంతసేపు ఉన్నా కానీ సెగకి తట్టుకోలేము, చెమటలు కారిపోతున్నాయి. తొందరగా పని అవుద్దని రెండు స్టవ్ల మీద అయితే పెట్టేశానండి. ఓకే అండి, ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. కొద్దిగా బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు అయితే వేసానండి. బాగా వేగాయి. వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేగుతున్నాయండి. సేమ్ అట్లాగే రైస్లో కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడి అవుతుంది. బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నానండి. ఓకే అండి, ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఆనియన్స్ అయితే వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. ఒక 5 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టేసేయాలండి. చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఓకే అండి, చికెన్ కర్రీలోకి లాస్ట్ కర్రీ అంతా రెడీ అయిన తర్వాత దింపేటప్పుడు కొద్దిగా కస్తూరి మేతి పౌడర్ వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి చికెన్ కర్రీ. అసలు ఆ ఫ్లేవరే వేరేగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు.
ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. గ్రేవీకి అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొన్ని ధనియాలు వేసుకున్నానండి, దాల్చిన చెక్క ఒకటి, లవంగం 2, కొబ్బరి కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నానండి. వాటర్ వేసుకొని పట్టుకోవాలి. ఓకే అండి, ఈలోపు రైస్కి కూడా ఎసురు వేసుకుంటున్నాను. ఓకే అండి, వీడియో అక్కడక్కడ స్కిప్ చేశానండి, లెంత్ ఎక్కువ అవుతుందని. ఓకే అండి, మసాలా చూడండి రెడీ అయిపోయిందండి. వాటర్ వేసి మెత్తగా ఇట్లా పట్టుకోవాలండి. చికెన్ గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇట్లా పట్టుకోవాలండి. అప్పటికప్పుడు మసాలా పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, ఈరోజు vlog అయితే ఇదండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పండు మిర్చి తెమ్మంటే మా వారు తెచ్చారండి. పచ్చడి పెట్టాలి, సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, పచ్చడి సీజన్లు. పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి మార్నింగ్ టిఫిన్లలోకి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.